యువత గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలు, చెడు వ్యసనాలకు బానిస కావద్దని మల్కాజిగిరిACPచక్రపాణి అన్నారు. నాచారంలోని జాన్సన్ గ్రామర్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు నాచారం పోలీసులు, సైబర్ క్రైమ్, నార్కోటిక్స్ సంయుక్తంగా సైబర్ నేరాలు, గంజాయి, ఇతర మత్తు పదార్థాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశలో చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఏకాగ్రతతో విద్యను అభ్యసించి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. అపరిచిత వ్యక్తులు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. She teams ప్రాముఖ్యత, నిర్వహించే విధులు, పోక్సో చట్టాలు, social media, cyber security, dial 100 ప్రాముఖ్యతపై వివరించారు. విద్యార్థి దశ చాలా కీలకమని, ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించి క్రమశిక్షణతో ముందుకు వెళ్లాలని సూచించారు. ఎవరైనా వేధించినా, రోడ్డుపై వెళ్లేటప్పుడు అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించిన వెంటనే డయల్ 100 కు కాల్ చేసి సమాచారం అందించాలని, ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచుతామన్నారు. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు వారి బాగోగులతో పాటు సరైన మార్గంలో వెళ్తున్నారో లేదో చూడాలని సూచించారు.
फ्रॉड हो गया है तो 1930 पे कॉल करके आप कंप्लेन करो या फिर आप इस वेबसाइट पे जाके भी कंप्लेन कर सकते हो। बाकी ऐसे स्कैम और फ्रॉड से आप अपडेटेड रहो तो आप साइबर दोस्त के अकाउंट को फॉलो कर लो जो गवर्नमेंट का ही है।
ఇది ఎందుకు చెప్తానో నీకు మళ్ళీ చెప్తాను. This is not for you, this is for your parents, okay?
Guys, एक फ्रॉड जो
भी प्रेरित कर रहे हैं।
Are you comfortable in Telugu, Hindi or English? You are just capturing. Okay, just see, after that we'll interact.
Ahmedabad के राजीव।
ఈరోజు నాచారంలో ఉన్న జాన్సన్స్ గ్రామర్ స్కూల్, ఇక్కడ +2 వరకు ఉన్న స్టూడెంట్స్కు ఈరోజు సైబర్ అవేర్నెస్ మరియు నార్కోటిక్ డ్రగ్స్ దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకనంటే నేటి బాలలే రేపటి పౌరులు. వీళ్ళంతా మన భారతదేశానికి రేపటి భవిష్యత్ తరం వీళ్ళు. కాబట్టి నేటి పరిస్థితులకు అనుగుణంగా వీళ్ళంతా ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా వాళ్ళకు మంచి అవగాహన కల్పించడానికి సైబర్ క్రైమ్ గురించి మరియు అదేవిధంగా నార్కోటిక్ డ్రగ్స్ గురించి వాళ్ళకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. మేనేజ్మెంట్ వారి సహకారంతో ఈ అవగాహన సదస్సులో ఏ విధంగానైతే సైబర్ క్రైమ్స్ నేడు ఏ విధంగా అయితే డే టు డేలో సైబర్ క్రైమ్ జరుగుతూ ఉందో, అదేవిధంగా యువత అంతా మత్తుకు బానిసై ఏ విధంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారో వాటికి దూరంగా ఉండాలని, తర్వాత సైబర్ క్రైమ్ ద్వారా ఏ విధంగా మోసాలు జరుగుతూ ఉన్నాయో వాటికి కూడా అవగాహన కల్పించడం జరిగింది.
వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఈ అవగాహన సదస్సు నుంచి వాళ్ళు చెప్పిన విషయాలు వాళ్ళందరికీ చెప్పడానికి పోవడం జరిగింది. ఎందుకంటే సొసైటీలో అందరికీ తెలిస్తే పిల్లల ద్వారా బాగుంటుందని చెప్పేసి మేము పోవడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో నాచారం ఇన్స్పెక్టర్, తర్వాత సైబర్ క్రైమ్ నుంచి కూడా ఇన్స్పెక్టర్ గారు, తర్వాత సైబర్ మన నార్కోటిక్ బ్యూరో నుంచి ఇన్స్పెక్టర్ గారు ఇక్కడ అవగాహన సదస్సుకు హాజరై వారి వారి సూచనలు, సలహాలు అన్నీ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. తర్వాత వీళ్ళంతా భవిష్యత్ తరాలకు మంచిగా ఎదగాలని మేమంతా కోరుకుంటూ వాళ్ళకు.